ఛానల్లోకి స్వాగతం. ఎదురు చూసిన శుభముహూర్తం మేషరాశి వారికి రానే వచ్చింది. మేషరాశి వారి ఇంటికి ఆగస్టు ఎనిమిది తర్వాత ఈ దేవత అతిథిగా రాబోతుంది. అదృష్టవంతులు మాత్రమే ఈ వీడియో చూస్తారు. అయితే మేషరాశి వారి యొక్క ఇంటికి ఆగస్టు ఎనిమిది తర్వాత వచ్చినటువంటి ఆ దేవత ఎవరు? ఆ దేవత మూలంగా ఏ విధంగా మేషరాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే గనక భగభగమండి తత్వంతో కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సహనం కోల్పోయారంటే మాత్రం వీరిని నియంత్రించడం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాలపై చాలా పట్టుదల అనేది ఉంటుంది. ఏదైనా అనుకున్నారు అంటే దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కలవారై కూడా ఉంటారు. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక అనుకోని ఖర్చులు కూడా వారి జీవితంలో వస్తూ ఉంటాయి. వాటిని అదుపులో ఉంచగలిగితే మాత్రం జీవితంలో అత్యున్నత శిఖరాలకు వీరు చేరుకోగలుగుతారు. అయితే మేషరాశి వ్యక్తులు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చిందని చెప్పుకోవాలి. ఆగస్టు ఎనిమిది తర్వాత మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అతిథిగా రాబోతున్నారు. మీ జీవితంలో సకల శుభాలను మీకు అందించడానికి ఆ లక్ష్మీ అమ్మవారు స్వయంగా మీ ఇంట్లోకి వేంచేయబోతున్నారు. ఆ అమ్మవారికి నచ్చే విధంగా మీ ఇంటిని, మీ యొక్క ఇంటి వాతావరణాన్ని ఉంచండి. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు శుచి, శుభ్రత లేని చోట ఒక్క క్షణం కూడా నిలవరు. అలాగే నిత్య దీపారాధన చేసుకోండి. ప్రతి శుక్రవారం రోజు ధూప దీప నైవేద్యాలతో ఆ అమ్మవారిని ఆరాధించండి. ఈ విధమైనటువంటి వాతావరణం మీ ఇంట్లో ఉండాలి. అలాగే ఇంట్లో తరచూ గొడవలు జరగటం, అరవటం, కేకలు, ప్రశాంతత లేకపోవటం అటువంటి ఇంట్లోకి కూడా అమ్మవారు రారు. కాబట్టి మీరు మీ ఇంటిని ఈ విధమైనటువంటి ప్రతికూల వాతావరణం లేకుండా చూసుకోవాలి. అప్పుడు అమ్మవారు మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. మీ జీవితంలో మీకు ఎటువంటి లోటుపాట్లయితే ఉన్నాయో ఆ లోటుపాట్లను ఖచ్చితంగా తీర్చగలుగుతారు. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల విషయంలో మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థికంగా మీరు రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడానికి ఏ మేషరాశి వ్యక్తులైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకోగలుగుతారు. కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఉద్యోగార్థుల యొక్క కోరిక తీరుతుంది. చక్కటి ప్యాకేజీతో మంచి ఉద్యోగం మీకు లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం కావచ్చు, ఆర్థిక పెరుగుదల కోసం కావచ్చు, నిరీక్షిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కోరిక తీరే సమయం ఇదే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి వస్తున్నారు కాబట్టి మీకు కోరిన కోరికలు తీరటంతో పాటు ఆర్థికపరమైన అంశాల విషయంలో మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. అలాగే మీ జీవితంలో వ్యాపారంలో కూడా ఊహించని వృద్ధినైతే అతి త్వరలో మీరు చూడబోతున్నారు. అలాగే చక్కటి వ్యాపార అవకాశాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగంలో మీరు ఎటువంటి మార్పునైతే కోరుకుంటున్నారో అటువంటి మార్పు మీకు కలుగుతుంది. ఈ విధంగా మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు కూడా ఆ ఊబి నుండి బయటపడి మీ యొక్క లైఫ్ ని లీడ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క ఇంటికి ఆగస్టు ఎనిమిది తర్వాత లక్ష్మీ అమ్మవారు అతిథిగా రాబోతున్నారు. అమ్మవారికి నచ్చే వాతావరణం మీ ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. అమ్మవారి యొక్క కృపా కటాక్షాలతో ఈ విధంగా అనేక రకాలైనటువంటి అదృష్ట ఫలితాలనైతే మీరు సొంతం చేసుకోబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.